Hi, hello, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel She'Z Swathi.
ఈరోజు ఏంటి వీడియో?
ముంత పగలు కొడుతున్నాము.
దేనికి పగలు కొడుతున్నాము?
మనీ, ఇందులో ఉన్న మనీ చూద్దాం,
తీసి కౌంట్ చేయడం.
మనీ కౌంట్ చేయాలి.
హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel She'Z Swathi. ఈరోజు వీడియో ముంత పగలగొట్టి ఇందులో డబ్బులు ఎంత ఉన్నాయో లెక్క పెడదాము. డబ్బులు లెక్క పెట్టి ఈ డబ్బులు ఏం చేయాలో, ఎంత డబ్బులు వచ్చినాయో లెక్క పెట్టిన తర్వాత చెప్తాను నేను ఈ డబ్బులు ఏం చేయాలనేది. సో దీనిలో అంతా పప్పు చిల్లరే ఉంది చాలా వరకు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసి ఒక వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి దాసింది ఇది. పెద్ద ముంత, చాలా బరువు ఉంది ముంత. సో దీన్ని పగలకొట్టి ఇప్పుడు ఎంత ఉన్నాయో కౌంట్ చేసి అప్పుడు ఈ డబ్బులు వచ్చిన డబ్బుల్ని బట్టి ఏం చేయాలనేది చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. స్టార్ట్ చేద్దాం. రెడీ, వన్ టూ త్రీ, కొట్టు. ఇక్కడ కొట్టాలి. అరే అరే అంత
చాలా
తీ, స్లోగా తీ, గుచ్చుకుంటాయి పెంకులు. ఉండు, ఇంకా వద్దులే, అవసరం లేదు, ఇదంతా మట్టి ఇలా వేస్ట్. పెంకులు బాగా.
అందులో అంతా చిల్లరే ఉంది, పప్పు చిల్లర. స్టార్ట్ చేయాలి.
సో ముంత అయితే పగలు కొట్టేసాము. ఇదిగో డబ్బులు ఇక్కడే న్యూస్ పేపర్లో పోసాము. ఈ నోట్స్ అన్నీ నేను లెక్క పెడతాను. ఈ పప్పు చిల్లర చాలా ఉంది. వీళ్ళు ముగ్గురికి కొంచెం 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 ఇచ్చి కౌంట్ చేయమంటా, త్వరగా అయిపోతుంది.
సో ఈ మనీ మొత్తం కౌంట్ చేస్తాము. ఇవి ఈచ్ ఒక్కొక్కటి టెన్ రూపీస్ ఉన్నాయి, ఒక ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్స్ ఉన్నాయి, సెవెన్ ట్వంటీస్ ఉన్నాయి, ట్వంటీ ఎయిట్ టెన్స్ ఉన్నాయి. ఈ ఎయిటీ వన్ ప్లస్ ఇవి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, అంటే వన్ నాట్ నైన్ ఉన్నాయి. One nought nine into ten thousand ninety rupees అనమాట. ప్లస్ ఒక five hundred plus four hundred plus ఇవి ఒక వన్ ఫార్టీ రూపీస్ ఉన్నాయి. సో మొత్తం two thousand one hundred and thirty rupees ఉన్నాయన్నమాట. సో ఇవి టోటల్గా మనకు వచ్చిన డబ్బులు two thousand one hundred and thirty rupees అనమాట. ఇప్పుడు ఈ two thousand one hundred and thirty రూపీస్లో నుంచి చూపించు, వన్ రూపీ చేతిలో పెట్టుకుని కూర్చున్నావు.
One rupee plus
one rupee మిగిలిపోయింది కౌంటింగ్లో. సో ఆ వన్ రూపీ ప్లస్ నేను నీకు పట్టుకో hundred
hundred
thirty hundred thirty rupees ఇస్తున్నాను నీకు.
hundred thirty
Two thousand one hundred and thirty rupees కదా. ఈ హండ్రెడ్ అండ్ థర్టీ రూపీస్తో ముంత కొనుక్కో, కొత్త ముంత. ఆ ముంత కొనుక్కుని హండ్రెడ్ రూపీస్కి ముంత వస్తుంది. ఆ థర్టీ రూపీస్ ముంతలో వేసి, ఓకేనా? అవి నీకు ఇస్తున్న డబ్బులు నేను. ఇప్పుడు ఈ డబ్బులు ఎంత మొత్తం? Two thousand rupees.
two thousand.
ఈ టూ థౌజండ్ రూపీస్ నేను యాక్చువల్గా ముంత సంక్రాంతి లేకపోతే హనీ బర్త్డే టైంకి పగలగొడదాం అనుకున్నాను, అవసరం అనమాట, అందుకనే పగలగొట్టాను. అవసరం ఏంటా అనుకుంటున్నారా? యాక్చువల్గా కరోనా పాజిటివ్ వచ్చిన పేషెంట్స్ అందరికీ, హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ ఫుడ్ దొరుకుతుంది, అందరం సప్లై చేస్తున్నారు. నైబర్స్కి నైబర్స్ హెల్ప్ చేసుకుంటున్నారు, హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే రోడ్డు మీద ఉంటారు కదా అడుక్కునే వాళ్ళు, లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే లాక్డౌన్ టైంలో ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వాళ్ళు ఫుడ్ ఎవరిస్తారా అని ఎదురు చూస్తారు. నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు ఇంకెవరో ఫుడ్ ఇస్తే కానీ వాళ్ళకి ఒక పూట గడుస్తుంది. నేను ప్రతిరోజు హెల్ప్ చేయలేను, కాకపోతే ఎప్పుడో నా బర్త్డేకో, హనీ బర్త్డేకో, మా నాని బర్త్డేకో అలా మేము ఫుడ్ కుక్ చేసి ఇస్తాం. కానీ ఇప్పుడు నాకు ఎందుకో చేయాలని అనిపించింది. సో అందుకనే యాక్చువల్గా ముందైతే ఇప్పుడు పగలగొడదాం అనుకోలే, బట్ అందుకనే ఆ అవసరం కోసమే పగలగొడుతున్నాను. మీరు అనుకోవచ్చు ముంత పగలగొట్టే చేయాలా, నీ దగ్గర డబ్బులు లేవా అని. ఉంటాయి, అలా చేయడం వేరు. ఇలా మనం సేవ్ చేసి చేసి చేసినవి మనం తీసుకెళ్ళి హెల్ప్ చేస్తే ఏమైందంటే మన పిల్లలకి ఈ ఎంత మనం రూపాయి రూపాయి ఎంత దాచి ఉంటుంది కదా, వన్ ఇయర్ నుంచి మనం దాచిన డబ్బులు ఇంకొకరికి హెల్ప్ చేస్తున్నామంటే ఆ ఫీలింగ్ ఏంటనేది వాళ్ళకి కూడా తెలియాలి, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. సో అని చాలా కొనిపెట్టమని అడిగింది ఈ డబ్బులతోటి. ఎన్ని అడిగావు?
ఈ డబ్బులతో అవి కొనిపెట్టి ఈ కొనిపెట్టి అని ఎన్ని అడిగావు. సో నేను అదేం చేయట్లేదు. ఈ డబ్బులతోటి ఫుడ్ ప్రిపేర్ చేసి ఒకరోజు ఫుడ్ ప్రిపేర్ చేసి ఎంతమందికి అయితే పంచగలుగుతామో రోడ్డు మీద వాళ్ళకి పంచుదామని, అందుకనే ఈరోజైతే ముంత పగలగొట్టాము. సో టూ థౌజండ్ వచ్చినాయి కదా, నేను దీనికి ఇంకొక థౌజండ్ రూపీస్ యాడ్ చేస్తాను, త్రీ థౌజండ్ రూపీస్. సో ఇది ఇప్పుడు నేను ఎందుకు వీడియో తీసి మీ అందరికీ చెప్తున్నానంటే, మనకి తోచినంత ఎంతో కొంత ఒక్కరికైనా సరే కడుపు నింపగలిగితే దానికన్నా పుణ్యం మనం ఇంకా చేసేది ఏమీ ఉండదు. మానవ సేవే మాధవ సేవ. సో కాబట్టి నేను ఇంత చేయగలుగుతున్నాను. సో మీరు కూడా చేయగలిగినంత చే పెట్టగలిగినంత మందికి అన్నం పెట్టండి. ఏమీ ఇవ్వవసరం లేదు, ఏం చేయవసరం లేదు, ఆకలి తీర్చండి చాలు. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
సబ్స్క్రైబ్ చేయొద్దా?
సబ్స్క్రైబ్ కూడా
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మరి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.
Bye.